మరిన్ని స్పోర్ట్స్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ను విజయంతో ఘనంగా ప్రారంభించిన సన్ రైజర్స్ హైదరాబాద్ దాన్ని కొనసాగించలేకపోయింది. ఉప్పల్ స్టేడియం వేదికగా జరిగిన తమ రెండో మ్యాచ్లో భారీ అంచనాలతో బరిలోకి దిగి ఓటమిని అందుకుంది. దాదాపు మూడు వందకు పైగా పరుగులు చేస్తుందని భావిస్తే కేవలం నూట తొంభై పరుగులు చేసి ఐదు వికెట్ల తేడాతో ఓడిపోయింది. లక్నో సూపర్ జెయింట్స్ బౌలర్లు పక్కా వ్యూహంతో అద్భుతంగా బౌలింగ్ చేసి సన్ రైజర్స్ బ్యాటర్లను కట్టడి చేశారు. ముఖ్యంగా శార్దూల్ ఠాకూర్ నాలుగు వికెట్స్ తీసి హైదరాబాద్ పతనాన్ని శాసించాడు. ఆ తర్వాత బ్యాటర్లు కూడా మంచి ఇన్నింగ్స్ లక్ష్యాన్ని ఛేదించారు. మొదట ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లో గెలుపు అంచుల వరకు వెళ్లి ఓటమి అందుకున్న లక్నో జట్టు సన్ రైజర్స్ హైదరాబాద్తో జరిగిన మ్యాచ్లో ఎంతో ప్లాన్గా ఆడి విజయం సాధించింది. మొత్తంగా ఈ మ్యాచ్లో ఆల్రౌండ్ ప్రదర్శనతో ఈ సీజన్లో లక్నో సూపర్ జెయింట్స్ బోనీ కొట్టింది. పదహారు పాయింట్ ఒకటి ఓవర్లోనే ఐదు వికెట్లు కోల్పోయే లక్ష్యాన్ని ఛేదించింది. One down batter Nicholas Pooran బంతుల్లో డెబ్బై ఆరు ఫోర్లు ఆరు దమ్ములతో విధ్వంసం సృష్టించాడు. మార్ష్ ముప్పై ఒకటి బంతుల్లో ఏడు ఫోర్లు రెండు సిక్స్లు చెలరేగి ఆడారు. అంతకుముందు సన్ రైజర్స్ బ్యాటర్లలో టాప్ ఆర్డర్లో ట్రావిస్ హెడ్ ఇరవై ఎనిమిది బంతులు నలభై ఏడు లో ఐదు ఫోర్లు మూడు సిక్స్లు ఒక్కడే దూకుడుగా ఆడాడు. అభిషేక్ శర్మ, ఇషాన్ కిషన్ విఫలమయ్యారు. మిడిల్ ఆర్డర్లో అనికేత్ వర్మ పదమూడు బంతుల్లో మెరుపులు మెరిపించాడు. నితీష్ రెడ్డి ఇరవై ఎనిమిది బంతుల్లో, హెన్రిచ్ క్లాసెన్ అదే బంతుల్లో ఇరవై ఆరు రెండు ఫోర్లు ఒకటి సిక్స్ పర్వాలేదనిపించారు. పాట్ కమిన్స్ అని నాలుగు బంతుల్లో కాస్త దూకుడుగా ఆడాడు. మిగతా వారు విఫలమయ్యారు. బౌలర్లు కూడా అంతగా రాణించలేదు.